మెగాస్టార్ Chiranjeevi నటించిన Mana Shankara Vara Prasad Garu మరియు రెబల్ స్టార్ Prabhas నటించిన the Raja Saab, ఈ రెండు సినిమాలు సంక్రాంతి బాక్సాఫీస్ రేస్లో భారీ అంచనాలతో బరిలోకి దిగాయి. కానీ రోజులు గడిచే కొద్దీ ఈ రెండు సినిమాల ప్రయాణం పూర్తిగా వేర్వేరు దారుల్లో సాగుతోంది. ఇప్పుడు మనం చూస్తున్న దశలో ఒక cinema long run box office బీస్ట్గా మారితే, మరో సినిమా మాత్రం నిలబడి పోరాడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ వీడియోలో మనం Mana Shankara Vara Prasad Gaaru 19వ రోజు కలెక్షన్స్ మరియు the Raja Saab 21వ రోజు కలెక్షన్స్ని కంపేర్ చేస్తూ అసలు గ్రౌండ్ రియాలిటీ ఏంటో క్లియర్గా మాట్లాడుకుందాం. ముందుగా Mana Shankara Vara Prasad Gaaru cinema విషయానికొస్తే, ఈ సినిమా విడుదలైనప్పట్నుంచి ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి వచ్చిన సపోర్ట్ ఇప్పటికీ తగ్గలేదు. సాధారణంగా రెండో వారం పూర్తయ్యాక మూడో వారం అడుగుపెట్టేసరికి చాలా సినిమాలు డల్ అయిపోతాయి. కానీ ఈ సినిమా మాత్రం 19వ రోజుకు కూడా డీసెంట్ నుంచి స్ట్రాంగ్ కలెక్షన్స్ను రాబడుతోంది. వర్కింగ్ డేస్ అయినా సరే family audience, ladies, senior citizens ఈ సినిమాను థియేటర్లలో చూసేందుకు ఇంకా వస్తూనే ఉన్నారు. ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం Mana Shankara Vara Prasad Gaaru 19వ రోజు ప్రపంచవ్యాప్తంగా సుమారు 10 నుంచి 12 కోట్ల గ్రాస్ను రాబట్టినట్టు తెలుస్తోంది. ఇందులో తెలుగు రాష్ట్రాల నుంచే ఎక్కువ భాగం వచ్చింది. ఆంధ్ర, తెలంగాణలో ఈ సినిమా ఇంకా చాలా సెంటర్లలో డైరెక్ట్ థియేటర్లలో కొనసాగుతోంది. నైజాం ఏరియాలో అయితే మల్టీప్లెక్సులలో ఆక్యుపెన్సీ ఆశ్చర్యపరిచే స్థాయిలో ఉంది. 19వ రోజుకు కూడా కొన్ని చోట్ల మ్యాట్నీ, ఫస్ట్ షోలు హౌస్ఫుల్ కావడమంటే ఈ సినిమా ఎంత స్ట్రాంగ్గా నిలబడిందో అర్థమవుతోంది. ఇప్పటికే ఈ సినిమా 19 రోజుల్లో వరల్డ్ వైడ్గా సుమారు 365, 370 కోట్ల గ్రాస్ రేంజ్కు చేరిందని ట్రేడ్ అంచనా. షేర్ పరంగా చూస్తే ఈ సినిమా 175 కోట్లకు పైగా షేర్ను క్రాస్ చేసి Tollywood all time top share movies లిస్ట్లో చాలా హై పొజిషన్లో నిలిచింది. ముఖ్యంగా లాంగ్ రన్లో ఈ సినిమా చూపిస్తున్న స్టెబిలిటీనే దీని బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్. ఇప్పుడు the Raja Saab విషయానికొస్తే, ఈ సినిమా 21వ రోజుకు వచ్చేసరికి పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంది. భారీ ఓపెనింగ్స్తో స్టార్ట్ అయిన ఈ సినిమా మొదటి వారం తర్వాతే పెద్ద డ్రాప్ చూసింది. మిక్స్డ్ నుంచి నెగిటివ్ టాక్ రావడం, కంటెంట్ ఫ్యామిలీ ఆడియన్స్కి పూర్తిగా కనెక్ట్ కాకపోవడం వల్ల ఈ సినిమా రెండో వారం నుంచే కష్టాల్లో పడింది. ఇప్పుడు 21వ రోజుకు వచ్చేసరికి థియేటర్ కౌంట్ కూడా బాగా తగ్గిపోయింది. ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం the Raja Saab 21వ రోజు ప్రపంచవ్యాప్తంగా సుమారు 2 నుంచి 3 కోట్ల గ్రాస్ మాత్రమే రాబట్టినట్టు తెలుస్తోంది. ఇందులో ఎక్కువ భాగం మల్టీప్లెక్సులు మరియు కొద్ది మెట్రో సెంటర్ల నుంచే వస్తోంది. బీసీ సెంటర్లలో ఈ సినిమా ఆల్మోస్ట్ అవుట్ అయిన పరిస్థితి. కొన్ని చోట్లయితే రోజుకు ఒకే ఒక్క షోతో నడుస్తోంది. 21 రోజులు పూర్తి చేసుకునేసరికి the Raja Saab world wide gross సుమారు 300, 310 కోట్ల రేంజ్లోనే ఆగిపోయింది. షేర్ విషయానికొస్తే ఈ సినిమా ఇప్పటికీ బ్రేక్ ఈవెన్కు చాలా దూరంలో ఉంది అనే మాట ట్రేడ్ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. భారీ బిజినెస్తో రిలీజైన సినిమా కావడంతో లాంగ్ రన్లో కూడా పెద్దగా పుంజుకోలేకపోవడం డిస్ట్రిబ్యూటర్లకు టెన్షన్ తెప్పిస్తోంది.
ఇప్పుడు ఈ రెండు సినిమాలను డైరెక్ట్గా కంపేర్ చేస్తే అసలు తేడా ఎక్కడ కనిపిస్తోందంటే ఆడియన్స్ బేస్. మన శంకరవరప్రసాద్ గారు సినిమా పూర్తిగా ఫ్యామిలీ ఆడియన్స్ మీద నడుస్తోంది. పిల్లలు, పెద్దలు, మహిళలు అందరికీ నచ్చే కంటెంట్ కావడంతో రిపీట్ ఆడియన్స్ కూడా ఎక్కువగా వస్తున్నారు. అదే రాజాసాబ్ విషయంలో ఒక స్పెసిఫిక్ సెక్షన్ ఆడియన్స్కే సినిమా పరిమితమైపోయింది. ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవడం వల్ల లాంగ్ రన్ దెబ్బతింది. డే కౌంట్ పరంగా చూసినా కూడా ఇది స్పష్టంగా కనిపిస్తోంది. 19వ రోజుకి మన శంకరవరప్రసాద్ గారు డబుల్ డిజిట్ గ్రాస్ రాబడుతుంటే, 21వ రోజుకి రాజాసాబ్ సింగిల్ డిజిట్లోనే ఉంది. అంటే రోజులు ఎక్కువైనా కూడా కలెక్షన్స్లో తేడా చాలా పెద్దగా ఉంది. ఇది పూర్తిగా కంటెంట్ పవర్ వల్లే సాధ్యమైంది. మొత్తంగా చెప్పాలంటే ఈ రెండు సినిమాల బాక్సాఫీస్ జర్నీ ఒక మంచి లెసన్ ఇస్తోంది. స్టార్ పవర్ ఓపెనింగ్స్ ఇవ్వగలదు, కానీ లాంగ్ రన్ ఇవ్వాలంటే కంటెంట్ తప్పనిసరి. మన శంకరవరప్రసాద్ గారు సినిమా ఇప్పుడు కూడా రికార్డుల వైపు దూసుకెళ్తుంటే, రాజాసాబ్ మాత్రం తన రన్ చివరి దశకు చేరుకుంటోంది. రాబోయే రోజుల్లో ఈ గ్యాప్ ఇంకా పెరిగే అవకాశమే ఎక్కువగా కనిపిస్తోంది. ఇదే ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర ఉన్న రియల్ పిక్చర్. మీ ఏరియాలో ఈ రెండు సినిమాల పరిస్థితి ఎలా ఉంది? ఇంకా మన శంకరవరప్రసాద్ గారు హౌస్ఫుల్స్తో నడుస్తోందా? రాజాసాబ్ షోలు తగ్గిపోయాయా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.